ప్రాంతాన్ని బట్టి మనం పట్టే నిల్వ పచ్చడి డిఫరెంట్గా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం ఏదైనా బాగుంటుంది. అన్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికే పట్టుకుంటాం కదండి. Welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు అలాంటి నిల్వ పచ్చడిలో ఒకటైన నిమ్మకాయ నిల్వ పచ్చడి పట్టుకుందామండి. దీనికోసం 25 నిమ్మకాయలు తీసుకుంటున్నాను. వీడియోలో చూపించిన సైజులో తీసుకుంటున్నాను. అన్నీ ఇలా పండిన నిమ్మకాయలు అనమాట. వీటిని ముందు శుభ్రంగా కడుక్కొని తడేమి లేకుండా ఆరబెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ పచ్చడికి ముక్కలు కట్ చేసుకోవడం కూడా ఒక ఆర్ట్ అండి. ఈ ముక్కల్ని ఇలాగా కట్ చేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. నిమ్మకాయల్ని డ్యామేజ్ ఏమీ లేకుండా, మెత్తడి నిమ్మకాయలు కాకుండా మంచి నిమ్మకాయలను చూసి తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు పసుపు వేసి 2 రోజులు ఊరబెట్టుకుంటాం అన్నమాట. నేను చెప్పాను కదండి, ప్రాంతాన్ని బట్టి పట్టే విధానం మారుతుంది అని. మా ప్రాంతాల్లో మేము ఇలా పట్టుకుంటాం, అంటే నిమ్మకాయల్ని 2 రోజులు ఊరబెట్టుకుంటాం అన్నమాట. తీసుకున్న నిమ్మకాయ ముక్కల్లోకి 2 స్పూన్ల పసుపు, పావు కిలో ఉప్పు వేయాలండి. అయితే ఉప్పు కొంచెం తగ్గించి వేస్తున్నాం, 220 గ్రాములు వేస్తున్నాం. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నా చూసారా గ్లాసు, ఈ గ్లాస్ కొలతతో ఉప్పు కారం వేయాలి. అయితే మేము ఉప్పు నిండుగా కాకుండా కొంచెం తగ్గించామన్నమాట. ఈ గ్లాసు పక్కన పెట్టుకుంటే తర్వాత కారం వేసుకోవడానికి కూడా సరిపోతుందండి. ముక్కల్లోకి ఉప్పు పసుపు వేసాంగా, ఆ మొత్తం ముక్కలు కంటేలాగా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని 2 రోజులు ఊరబెట్టుకోవాలన్నమాట. ఇలా ఊరబెట్టడం వల్ల నిమ్మకాయ ముక్కల నుంచి నీరంతా బయటకు వచ్చేస్తుంది. నేను చెప్పాను కదండి, ప్రాంతాన్ని బట్టి పచ్చడి పట్టే విధానం మారుతుందని. మా ప్రాంతంలో మేము ఇలాగే పడతాము. పచ్చడి పట్టేటప్పుడు కూడా ముక్కల్లో గింజలేమి తీయకుండానే పడతామండి. కొన్ని ప్రాంతాల్లో గింజలు తీస్తారు కదా, మేమైతే తీయమన్నమాట. ఇలాగ 2 రోజులు ఊరబెట్టిన తర్వాత నిమ్మకాయ ముక్కల్లో నుండి నీరు ఊరుతుంది కదా, ఆ నీటి నుండి ముక్కల్ని వేరు చేయాల్సి ఉంటుంది. దానికోసమని వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని ముక్కల్ని తీసుకొని ఇలా నొక్కుకుంటా నీటిని తీసేసి ఆ ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. ముక్కల్ని నొక్కాలి కదా అని గట్టిగా పిండకూడదండి. అలా పిండటం వల్ల ముక్కలంతా పేస్ట్లా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే ముక్కలు ఆల్రెడీ ఊరబెట్టి ఉంటాం కదా, అందుకని అనమాట. అందుకే నిదానంగా ముక్కలన్నిటినీ నొక్కి చక్కగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ముక్కల్ని కూడా బాగా ఎండేదాకా కాకుండా కొంచెం ఎండితే సరిపోతుందండి. ఇప్పుడున్న ఎండను బట్టి 2 రోజులు లేకపోతే 3 రోజులు పడుతుంది ముక్కలు ఎండటానికి. మామూలుగా బాగా ఎండగాస్తే ఒక రోజు సరిపోతుందండి. ఇలాగా ముక్కలన్నీ పిండాక కొంచెం జ్యూస్ వస్తుంది కదండి, ఆ రసాన్ని కూడా ముక్కలతో పాటు 1 గంట ఎండలో ఉంచుకోవాలండి. ఈ రసం మనం పచ్చడి కలుపుకోవడానికి ఉపయోగపడుతుంది. 3 రోజుల తర్వాత చూసారా ముక్కలు ఎలా ఎండిపోయాయో. ఇప్పుడు వీటిని పచ్చడి కలపడానికి వాడుకుందాం. ఈ పచ్చడి కలపాలంటే నిమ్మరసం కూడా ఉండాలండి. దానికోసం 20 నిమ్మకాయల రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నామండి. వీటన్నింటిని పక్కన పెట్టుకున్నాక మనము నిమ్మకాయ ముక్కల్ని ఊరబెట్టినప్పుడు వచ్చింది కదండి ఊట, ఆ ఊటలో ఇవన్నీ వేసి కలపాలన్నమాట. దానికోసమని ఏదైనా వెడల్పాటి గిన్నెలో ఊటను ముందు వేసుకొని దానిలోకి ఇక్కడ నేను పావు కిలో కారం వేస్తున్నాను. ఫస్ట్ ఉప్పు వేసేటప్పుడు ఏ గ్లాస్తో అయితే ఉప్పు వేసామో అదే గ్లాస్తో కారం, తర్వాత దాంతోపాటు 4 స్పూన్లు మెంతిపిండి, ఆవుపిండి, తర్వాత మనం 20 నిమ్మకాయలతో రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రసం కూడా వేసి ముందుగా వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. మనము 25 నిమ్మకాయలతో పచ్చడి పెడుతున్నాం కాబట్టి 25 నిమ్మకాయల రసం వేయాలండి. కానీ ఇక్కడ 20 నిమ్మకాయలకే చాలా రసం వచ్చిందని 20 నిమ్మకాయల రసం వేస్తున్నాను అనమాట. వీటన్నిటిని మంచిగా కలిపాక మనం ఎండబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి చూసారా, నిమ్మకాయ ముక్కలు, ఆ నిమ్మకాయ ముక్కలు కూడా వేసి వీటన్నిటిని కలుపుకోవడమే. అంతే, నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ నిమ్మకాయ పచ్చడికి ఎక్కువ ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. కానీ గుజ్జుగా రావటం కోసమని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా మంచిగా కలుపుకొని ఏదన్నా గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకుంటే దగ్గర దగ్గరగా సంవత్సరం నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.